హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి Mahalaxmi పథకం నెలకు 2500 రూపాయలు ఇప్పటికే పథకాలు అయితే అప్లికేషన్ చేసుకున్నారు. ఇక రేపటితో పూర్తిగా ముగుస్తుంది. అయితే ఈ తరుణంలో ఈ తారీఖు నుంచి డబ్బులు అయితే జమ చేస్తున్నట్లు రేవంత్ రెడ్డి కీలక ప్రకటన చేశారు. విత్ ప్రూఫ్తో చూపిస్తానండి. దీనికి మరి డబ్బులు ఏ రకంగా వేస్తారు ఏందనేది కూడా క్లియర్గా చూద్దాం. దీనికి ఎవరు వెరిఫికేషను, ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, ఇక రెండు పథకాలు అప్లికేషన్ చేసుకుంటే వారికి ఇస్తారా? Mahalaxmi పథకంలో రెండు ఉన్నాయి. ఒకటి 500 రూపాయల గ్యాస్ సిలిండర్, మరొకటి 2500 రూపాయలు. వాటికి సంబంధించి వీడియోను పూర్తిగా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని bell icon all notification on చేసి పెట్టుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పథకం ఏదైతే Mahalaxmi పథకం, దాదాపు రాష్ట్రంలో సగం మంది మహిళలు అయితే ఉన్నారు. సో ఇందులో Mahalaxmi పథకానికి సంబంధించి ఒకసారి చూసుకున్నట్లయితే 2500 రూపాయలు, 500 రూపాయల గ్యాస్ సిలిండర్ ఉచిత ప్రయాణం ఆల్రెడీ అమలు అవుతుంది కాబట్టి ఇక దీనికి సంబంధించి ఈ నెలలోనే ఒక మనకు అమలు చేయబోతున్నారు. తేదీ కూడా ప్రకటించడం అయితే జరిగిందనమాట. సో బ్యాంక్ డీటెయిల్స్ తీసుకోలేదు కదా, బ్యాంక్ పాస్బుక్ తీసుకోలేదంటే దీనికి సంబంధించి ఒక అప్డేట్ కూడా కీలక ప్రకటన కూడా చేశారు. దీనిలో ఒక నోటిఫికేషన్ వచ్చింది, అది చూసి క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందామండి మనం. సో ఇక్కడ చూసుకోవచ్చండి మనకు విత్ ప్రూఫ్ Mahalaxmi పథకము ఇక రెండో హామీగా సర్కార్ అయితే కసరత్తు. రేషన్ కార్డు లేని వారికి కూడా దరఖాస్తులు అయితే పరిశీలించడానికి ఎంపిక. చాలా మందికి రేషన్ కార్డు లేవు కాబట్టి దాదాపు 9.5 సంవత్సరాలు అవుతుంది రేషన్ కార్డు లేక. ఉన్నవారు అప్లికేషన్ చేసుకున్నారు, ఆధార్ కార్డు ఉంటే సరిపోతుంది, దాంతో కూడా ఎంపిక చేయబోతున్నారట. దీని తర్వాత మనకు ఇక్కడ క్లియర్గా చెప్పేశారు ఏంటంటే గణతంత్ర దినోత్సవం ఏదైతే జనవరి 26 తారీఖు ఉందో ఆ రోజు అయితే కీలక ప్రకటన చేయబోతున్నారు. మహిళలందరికీ 2500 రూపాయలు ఏదైతే స్కీమ్ అయితే ప్రకటించబోతున్నారో సీఎం రేవంత్ రెడ్డి. దీనికి సంబంధించి ఇప్పటికే ఏ రకంగా ముందుకు వెళ్తే బాగుంటుంది, లబ్ధిదారులను ఏ విధంగా ఎంపిక చేయాలి, తుది జాబితాను సిద్ధం చేయాలని అధికార గణాంకానికి రాష్ట్ర ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇంకా తెలంగాణలో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా 17 తర్వాత మొదలుపెట్టనుందనమాట. 17 తారీఖు వరకు ఇప్పటిదాకా తీసుకున్న అప్లికేషన్లు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా డాటా రూపంలో ఒక ప్రత్యేక వెబ్సైట్ను పెట్టేసి దానిలో ఎంట్రీ చేయాలని, ఉన్న సిబ్బంది సరిపోకపోతే ప్రైవేటు సిబ్బంది అనగా మీ సేవల ద్వారా కావచ్చు, ఆన్లైన్లో పరిజ్ఞానం ఉన్న వారిని ఎంట్రీ వారికి అయితే ఇవ్వనున్నారన్నమాట. ఇందులో ప్రత్యేకంగా ఒక ఫామ్కి అయితే 5 రూపాయల చొప్పున అయితే వారు ఎంట్రీ చేసినందుకు ఇవ్వనున్నారు. ఇందులో భాగంగా ముఖ్యంగా కేంద్రాల్లో ఏదైతే కలెక్టర్లు కూడా దీని పర్యవేక్షణ అయితే తీసుకొని ఉన్నారనమాట. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 17 తారీఖు లోపు ఇవన్నీ కూడా ఎంట్రీ పూర్తి కావాలని సిఎస్ ప్రధాన అధికారి కూడా ఆదేశాలు అయితే ఇచ్చిన వేళ మరోసారి మరి బ్యాంక్ అకౌంట్ ఎప్పుడు తీసుకుంటారు ఏంటంటే క్లియర్ చేశారనమాట. మనకు బ్యాంక్ అకౌంట్ కూడా తీసుకుంటారు. లబ్ధిదారుల తుది జాబితా జారీ చేసిన తర్వాతనే ఏ రకంగా అంటే అప్లికేషన్ చేసుకుంటారు ఆల్రెడీ 17 తారీఖు తర్వాత.
పూర్తిగా డేటా ఎంట్రీ చేస్తారు. 20 తారీఖు మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటన చేస్తారు. తర్వాత ఎవరు అర్హులు ఏందనేది దీనికి సంబంధించి విధి విధానాలకు సంబంధించి గ్రామ స్థాయిలో కమిటీ అయితే వేయనున్నారు, అధికారులు కూడా రానున్నారు. తర్వాత వారి బ్యాంక్ అకౌంట్లు తీసుకొని నేరుగా వారి అకౌంట్లో అయితే డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం ముందుకైతే వెళ్తుంది. సో ఇక్కడ మనకు క్లియర్ గా హెడ్డింగ్ తో ఇవ్వడం జరిగింది అనమాట. రిపబ్లిక్ డే నుంచే మనకు 2500 రూపాయలు అనగా జనవరి 26 తారీఖు నుంచే శుభవార్త అయితే అందించారనమాట. ఈ మహాలక్ష్మి పథకానికి సంబంధించి ఏమైనా మార్పులు చేర్పులు చేసే అవకాశాలు ఉన్నాయా, ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ రకంగా ఎంపిక చేస్తారనే వివరాలు కూడా నేను ఎప్పుడు తెలియజేస్తాను. కాబట్టి అందరూ కూడా లైక్ చేయండి, ఈ వీడియో మిత్రులకు, ఫ్రెండ్స్ అండ్ అందరికి కూడా షేర్ చేయండి, వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. కాబట్టి ఆ వీడియోను లైక్ చేయండి, చాలా మందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. Thanks for watching.